Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా ఆదికాండము 17వ అధ్యాయము 7వ వచనాన్ని చూసుకుందాం. నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును దేవుడనై ఉండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములలో నీ సంతతిని మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. మన దేవుడు నిబంధన చేసి అభివృద్ధి పరిచే దేవుడు. నిబంధన అనగా అగ్రిమెంట్, ఒడంబడిక. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది మధ్యలో జరిగే ఒక ఒడంబడిక అన్నమాట. అగ్రిమెంట్ జరుగుతా ఉంది. ఇక్కడ దేవుడు అబ్రహాముతో నిబంధన చేస్తా ఉన్నాడు, ఒక అగ్రిమెంట్ చేస్తా ఉన్నాడు. అబ్రహామా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అభివృద్ధి పరుస్తాను, నీకు సంతానం ఇస్తాను, రాజులు నీ గర్భవాసం నుండి వస్తారు, నీ తరతరాలను నేను దీవిస్తాను అని అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మన దేవుడు వాగ్దానం చేసే దేవుడు, ఆ వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. మరి అలాంటి దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచినావా? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినావా? ఆయనని సొంత రక్షకునిగా నీ హృదయంలో స్వీకరించినావా? మరి నీ జీవితంలో లేని ఆశీర్వాదం ఏదో, గర్భఫలం లేదేమో, మరి సొంతిల్లు లేదేమో, నీకంటూ నువ్వేమీ సంపాదించుకోలేదేమో, ఉద్యోగం కోసం నువ్వు వెతుకుతున్నావేమో, స్థిరమైన వ్యాపారం నీకు లేదేమో, నీ కుటుంబంలో నెమ్మది లేదేమో, మరి నీకు మంచి ఆరోగ్యం లేకుండా బాధపడుతున్నావేమో, నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగించి నిన్ను స్వస్థపరిచి అభివృద్ధి పొందిస్తాడు. హల్లెలూయా. గర్భఫలాన్ని దేవుడు ఇస్తాడు. ఆమేన్. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేస్తూ, నీ తరతరములకు మరి నేను నిబంధన చేస్తా ఉన్నాను, నీ తరతరాలను నేను దీవిస్తాను అని దేవుడు అబ్రహాముతో వాగ్దానం చేస్తూ అబ్రహాముకు కొన్ని మాటలు చెప్తా ఉన్నాడు. ఏందంటే, నీ పేరు అబ్రహాము అయితే ఇప్పటి నుంచి అబ్రహాముగా నేను మారుస్తున్నాను. అబ్రామ్ అంటే తండ్రి, అబ్రహాము అంటే జనములకు తండ్రి. హల్లెలూయా. అదేవిధంగా శారాయి నీ భార్య పేరు, శారాయిని శారాగా నేను మారుస్తున్నాను. శారాయి అంటే గయ్యాలి అని అర్థం. శారా అంటే జనములకు తల్లి అని అర్థం. దేవుడు మరి ఇద్దరు పేర్లు మార్చేసినాడండి. అదేవిధంగా మరి అబ్రహాముతో దేవుడు చెప్తా ఉన్నాడు, నీవు సున్నతి చేసుకోవాలి, నీ కుటుంబ సభ్యులందరూ కూడా సున్నతి చేసుకోవాలి, నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా, ఆ కుటుంబం అంతా కూడా సున్నతి చేసుకోవాలి. ఇది నీకును నాకును నిత్య నిబంధనగా ఉంటుంది, ఇది నువ్వు ఫాలో అవ్వాలని అబ్రహాంతో చెప్పినప్పుడు అబ్రహాము వెంటనే లోబడి అదే దినమున తాను సున్నతి చేసుకున్నాడు. తన కుమారుడైన ఏమండి ఇష్మాయిలు కూడా సున్నతి చేసినాడు. ఎంత విధేయతనండి, క్విక్ రెస్పాన్స్, చెప్పంగానే చేసే వ్యక్తి అబ్రహాము. దేవుడు అబ్రహామును దీవించి శారా ద్వారా ఒక కొడుకునిచ్చినాడు. ఆయన పేరే ఇస్సాకు, వాగ్దాన పుత్రుడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా దేవునితో నిబంధన చేసుకో. ప్రభువా, నేను నీ మార్గంలో నడుస్తాను, నీవు చెప్పినట్లు వింటాను, నీకు సాక్షిగా ఉంటాను, నన్ను దీవించు, నా స్థితిని మార్చు, నా పరిస్థితిని మార్చని నీవు మొక్కుబడి చేసుకున్నట్లయితే ప్రభు నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పరుస్తాడు. హల్లెలూయా, ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి, వారితో మీరు నిబంధన చేయండి, వారిని దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి, వారి తరతరాలను మీరు ఆశీర్వదించండి. బిడ్డలకు మెండైన బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు ఇవ్వండి. చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్న వారికి గర్భఫలం ఇవ్వండి, ఉద్యోగాలు ఇవ్వండి, వివాహాలు జరిగించండి, వ్యాపారాలు ఇవ్వండి, వారిని అభివృద్ధి పరచండి, సొంత గృహాలను అనుగ్రహించండి, వారికి కావలసిన వెహికల్ కూడా కొనుక్కోవడానికి మీరు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.